తక్షణ కోరికలు ఒక విష వలయానికి ద్వారం. మన కోరికలను నిరంతరం స్మరిస్తూ, ఆ కోరికల నెరవేర్పు కోసం తపస్సు, యజ్ఞాలు మొదలైనవి చేయడం తాత్కాలిక ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది, అంటే ఈ జన్మ వరకు. ఈ జన్మ తర్వాత అదే ఫలితాన్ని పొందడానికి మళ్లీ ప్రయత్నాలు చేయాలి. మనం ఇక్కడ ఏ జ్ఞానం సంపాదించామో దానిని ప్రతి జన్మలోనూ పొందుతాము మరియు భవిష్యత్తులో కూడా ప్రతి జన్మలోనూ దానిని పొందవలసి ఉంటుంది. ఈ జ్ఞానం అంటే మనం గుర్తుంచుకునేది, మనం నేర్చుకునే భాష మొదలైనవి. భగవంతుని గురించిన జ్ఞానం అంటే భగవంతుని సాక్షాత్కారం కోసం చేసే ప్రయత్నం మరియు భగవంతుని రూపాన్ని తెలుసుకోవడం కోసం మన జ్ఞానాన్ని లక్ష్యంగా చేసుకోవడం. ఆ జ్ఞానాన్ని ధ్యానించడం మరియు అధ్యయనం చేయడం ద్వారా భగవంతుని సచ్చిదానంద స్వరూప జ్ఞానం కోసం చేసే ధ్యానం మాత్రమే ఈ జన్మ నుండి తదుపరి జన్మకు వెళుతుంది. తక్షణ కోరికలు ఒక విష వలయానికి ద్వారం, వాటికి దూరంగా ఉండండి, అవి మిమ్మల్ని ఈ చీకటి ప్రపంచంలో శాశ్వతంగా బందీలుగా ఉంచుతాయి.